Seethampeta forest area అంటారా బాబు.
Hi friends, welcome to my channel HM travel. ఇది మన శ్రీకాకుళంలో ఉన్న అతిపెద్ద వ్యూ పాయింట్ అనమాట. ఇది శ్రీకాకుళం నుంచి ఒక 60 కిలోమీటర్ డిస్టెన్స్లోనే అదిరిపోయే వ్యూ పాయింట్ అయితే ఇప్పుడు అయితే వచ్చేసింది. ఈ వ్యూ పాయింట్ ఎక్కడ ఉందనుకుంటే సీతంపేటకి దగ్గరలోనే ఉందన్నమాట. వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే దీనికి రెండు వేస్ ఉంటాయి. ఒకటి ఇరమండలం రూట్ నుంచి ఉంటుంది, అలానే మన సీతంపేట రూట్ ఉంది కదా, పాలకొండ రూట్ నుంచి కూడా ఉంటుంది. ఈ వీడియో ఫుల్ డీటెయిల్ అనేది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అయితే అయిపోయింది ఆల్రెడీ. అలానే వీడియో చూడాలనుకుంటే HM travel vlogs అనే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసినా సరే వచ్చేస్తుంది. లేదనుకుంటే ఇక్కడ రిలేటెడ్ వీడియో ఉంటుంది, ఆ రిలేటెడ్ వీడియో మీద మీరు క్లిక్ చేసినా సరే వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాబోయేది పిక్నిక్ సీజన్, వింటర్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు వ్యూ పాయింట్స్ చుట్టే తిరుగుతాం అనమాట. వ్యూ పాయింట్స్ అలానే వాటర్ ఫాల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేసి అలాంటి అప్డేట్స్ మీకు ముందుగానే రావాలనుకుంటే మన HM travel vlog అనేది ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కితే ప్రతి అప్డేట్ మీకు వచ్చేస్తుంది.